Praise the Lord. ప్రభునందు ప్రియ సహోదరి సహోదరులారా, యేసుక్రీస్తు నామములో మీకు శుభాలు తెలియజేస్తున్నాను. గడిచిన ఎనిమిది నెలలు ప్రభు మనలను కాపాడి మరొక నూతన నెలలో, ఈ తొమ్మిదవ నెలలో ప్రవేశింపచేసినందుకై యేసయ్యకి thanks చెప్దామా? అనుదినము అనుక్షణము కనుపాప వలె మనల్ని కాపాడుతూ ఎనిమిది నెలలు కూడా ఆయన కృపలో మనలను భద్రపరిచి ఎన్నో బలహీనతలు అవంతరాలు ఎదురైనప్పటికీ కూడా వాటన్నిటిలో నుండి దేవుడు మనలను విడిపించి సురక్షితమైన ఆయన రెక్కల నీడలో భద్రపరిచినందుకై యేసయ్యకు కృతజ్ఞతాస్తుతులు చెల్లించుదుము గాక. ఆమేన్. అందరూ బాగున్నారు కదూ? ప్రతిరోజు కూడా వాగ్దానం రిసీవ్ చేసుకుంటూ మీరు ఆత్మీయమైన మేలులు పొందుతున్నారని మిమ్ములను గురించి ప్రభువుకి మహిమ చెల్లిస్తున్నాను. దేవుని కృప మీకు సమృద్ధిగా కలుగునుగాక. ఆమేన్. ఈ దినము, ఈ నెలకు దేవుడు మనకిచ్చిన ఈ నెలలో ఫస్ట్ డే దేవుడు మనకిచ్చిన మాటను చదువుకుందాము. ద్వితీయోపదేశకాండము పదకొండవ అధ్యాయము పదిహేను వచనం చదువుకుందాం. నీ పశువుల కొరకు నీ చేల యందు గడ్డి మొలిపించెదను. ఆమేన్. నీ పశువుల కొరకు నీ చేల యందు గడ్డి మొలిపించెదను. ఆమేన్. మన యొక్క పశువుల కొరకు ఆయన గడ్డి మొలిపిస్తూ మన జీవితాన్ని ఆయన చక్కగా పోషిస్తూ నడిపిస్తూ ఆయన సంరక్షణలో మనలను ఉంచుతూ మనకు కాపరిగా ఉండి నడిపిస్తున్నాడని ఈ మాట చక్కగా మనకి విషదపరుస్తుంది. మన పశువులను ఆయన పోషిస్తున్నప్పుడు, ఈ భూమి మీద ఉన్న జీవరాశులన్నిటినీ ఆయన నడిపిస్తున్నప్పుడు, ఆయన పోలికలో చేయబడిన మనయందు మరెంత శ్రద్ధ కలిగి ఉన్నాడు కదా దేవుడు. ఆయన నోటి మాట చేత కలిగిన ఈ సమస్తాన్ని పోషిస్తూ సంరక్షిస్తూ నడిపిస్తున్నప్పుడు మరి ఆయన చేతితో మనలను సృజించి శ్రమించి మనము కావాలి అని కోరుకొని ఆయన రూపములో చేసుకున్న మన ఎడల దేవుడు మరి ఇంకెంత శ్రద్ధ కలిగి ఉన్నాడో కదా.
యేసయ్యకి మరి thanks చెల్లించుద్దాం మనము. మన పశువులను పోషిస్తూ, మన చేతి పనిని దీవిస్తూ, మన పంటలను ఆశీర్వదిస్తూ, మన రాకపోకల్లో క్షేమాన్ని కలుగు చేస్తూ ఇంత మన ఎడల శ్రద్ధ కనుపరచటానికి గల కారణము ఏంటి అని ఎప్పుడైనా ఆలోచించావా? ప్రియ సహోదరి సహోదరుడా, నీలో ఉన్న ఊపిరి ఆయన పెట్టిన దీపము. నిన్ను ఆయన పోలికలో సృజించుకున్నాడు. నిన్ను నన్ను మనలను ఆయన కొరకు కావాలి అని భూమి మీద పుట్టించుకుని ఉన్నాడు. కనుక మన కోసం సమస్తమును ఆయన కలుగు చేసి ఉన్నాడు. మన కోసం సమస్తమును ఆయన సమృద్ధిగా ఇస్తున్నాడు. మరి ఇంత మన ఎడల శ్రద్ధ కలిగిన దేవునికి మనం ఏమివ్వగలుగుతున్నాం? ఎలాగో ఆయనను మహిమపరచగలుగుతున్నాం? ఎంతవరకు ఆయన మాట వినగలుగుతున్నాం? ఎంతవరకు దేవుని మనము సంతోషపరచగలుగుతున్నాము అనేది ఈ దినమైనా మనము ఆలోచించుదుము గాక. మన పశువులకు ఆహారం ఇస్తున్న దేవుడు మనలను సంరక్షిస్తూ ఉదయ సాయంకాలం అనుక్షణము అనుదినము పోషిస్తూ ఆయన కృపలో భద్రపరుస్తూ మనకు ప్రాణ ఆత్మ దేహమునకు కావలసినవన్నీ కూడా వనరులను ఆయన మనకు సిద్ధపరచుచున్నందుకై యేసయ్యకి కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తూ ఆయన ప్రేమతో మన హృదయము నింపబడును గాక. ఆమేన్. శుద్ధుడైన దేవా, ప్రేమ కలిగిన తండ్రి, నీ స్తోత్రాలే. మీ ఘనమైన నామమునకు స్తోత్రము. గడిచిన ఎనిమిది నెలలు మీ కృపలో మమ్మలను కాపాడి భద్రపరిచారయ్యా. ఇంతగా మమ్మలను ప్రేమించుటకు అయ్యా ఇదిగో మీ పోలికలో మమ్మలను చేసుకున్నారు. మీ కొరకు మమ్మలను సృజించారు. మీ కొరకు మేము ఉండాలి అని మీరు కోరుకున్నారయ్యా. ఈ భూమి మీద మేము ఉండాలి అని మీరు ఆశించారు నాయన. ఎవరు మా యొక్క స్థితిని బట్టి కానీ మా జన్మను బట్టి కానీ ఆలోచించకపోయినప్పటికీ మీరు మమ్మలను కోరుకొని ఆలోచించి మీ హృదయంలో ఉన్న ఆలోచన ఇష్టమంతటి చొప్పున మీ చేతులతో మమ్మలను సృష్టించారు. ఇంత గొప్ప దేవుని కలిగి జీవించే భాగ్యము అయ్యా మీరు మాకిచ్చినందుకై కృతజ్ఞతలు చెల్లిస్తున్నాం. మేము కావాలి అని మమ్మలను కోరుకున్న దేవుడవు నీవు. మా పశువులకు గడ్డి మొలిపించచ్చు అయ్యా, ఈ జీవరాశులన్నిటిని పోషిస్తూ మాకు కావలసిన వనరులన్నీ మీరు మాకు అనుగ్రహిస్తూ మీ రూపములో మీ పోలికలో మమ్మలను కలుగు చేసి అయ్యా, మాకు కావలసిన జీవితమును ఈ భూమి మీద నిర్ణయించినందుకై మీ స్తోత్రాలు. అట్టి దానిని మేము గ్రహించిన వారమై, అట్టి దానిని మేము తెలుసుకున్న వారమై కృతజ్ఞతలు చెల్లించుటకు కృప దయచేయమని వేడుకుంటున్నాం. ఎందరైతే బిడ్డలు ప్రార్థనలు ఏకీభవిస్తున్నారు, ఈ నెలంతయు శుభ నెలగా మార్చబడునుగాక. ఈ నెలలో శుభవార్తలు విందుముగాక. ఘనకార్యములను పూనుకొని ఘన విజయమును చూచుదురుగాక. గొప్ప సంగతులను మిమ్ములను గూర్చి ఆలోచించుదురుగాక. వారి కుటుంబాలలో మీ ఆశీర్వాదకరమైన వచనములు పలుకుదురుగాక. శుభవార్తలు విందురుగాక. వారిని వారి పిల్లలను మీరు దీవించుమని మమ్ములను మీ చేతులకు అప్పగిస్తూ యేసయ్య నామములో ప్రార్థిస్తున్నాను తండ్రి, ఆమేన్. దేవుని కృప మీకు సమృద్ధిగా కలుగునుగాక. ఈ నెలంతయు దేవుడు మీకు తోడయ్యుండి ఈ తొమ్మిదవ నెలకు కావలసిన బ్లెస్సింగ్స్ అన్నీ ప్రభు మీకు అనుగ్రహించును గాక. Amen. God bless you all. Praise.